మిత్రులారా, LIC ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో వారి కార్యాలయంలో శరీరదానం మరియు అవయవదానంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ఎం కిరణ్ కుమార్, డెవలప్మెంట్ ఆఫీసర్ స్వాగతం పలికారు. I C E U divisional vice president V Phanindra గారు అధ్యక్షత వహించగా, ఎస్ఎంబి ఎం గౌతమ్ భీమరావు గారు, ఏడిఎం సిహెచ్ రమేష్ గారు గౌరవ అతిథులుగా హాజరయ్యారు. ముఖ్య అతిథిగా శరీరదానం మరియు అవయవదానం ఆవశ్యకతపై అవగాహన కల్పించారు. సభలో పాల్గొన్న సభికులు కొందరు తమ స్పందన తెలియజేశారు. డెవలప్మెంట్ ఆఫీసర్స్ బి పూర్ణ నారాయణ గారు, వి రమేష్ గారు మరియు రిటైర్డ్ హెచ్ఎం శ్రీమతి ఉప్పల రజనీదేవి గారు టోటల్ బాడీ డొనేట్ చేస్తూ will paper submit చేశారు. సుధాకర్ గారు, నారాయణరావు గారు మరియు అడ్వకేట్ ఎం జగదీశ్వరి గారితో పాటు మరికొందరు టోటల్ బాడీ డొనేషన్కి ముందుకు రావటం చాలా సంతోషం కలిగించింది. అనంతరం టీమ్ ఆఫ్ LIC వారు ఆత్మీయ సత్కారం చేశారు.
కూడా మనకు అమల్లోకి వచ్చిందండి. మీరు చూస్తూనే ఉన్నారు, వందల వేల మంది ఈవేళ ఆ యాక్ట్ ద్వారా పునర్జీవితులయ్యారు. మరణశయ్య మీద ఉన్నవారు, ఈయన చనిపోతున్న ఆయన మనం కాపాడలేకపోతున్నా, కానీ ఆయన చనిపోయిన ఆయన ప్రాణాలని అవయవాలు తీసి ఎంతో మందికి ప్రాణదానం చేయడం జరిగింది. ఈవేళ తెన మనకి నిమ్స్లో కూడా జీవనదాన విభాగం ఉంది. భారతదేశంలోనే తెలంగాణ ప్రభుత్వం ప్రథమ స్థానంలో ఉంది. అక్కడ ఉన్న లక్ష్మారెడ్డి.
మనసుకి ఎక్కింది లేదు. కానీ ఇప్పుడు అనుకున్నాను నేను, తెనాలిలో కూడా ఎవరైనా ఇలా పెడితే మనందరం మెంబర్స్గా చేరి మన మన అవయవాలను కూడా ఎప్పుడు అంటే అనివార్య మరణం మరణం అనేది తప్పదు. ఆ మరణం వచ్చినప్పుడు ఎవరైనా ఉపయోగపడుతుందంటే పది మంది మనతో పాటు జీవిస్తారన్నప్పుడు అది మంచిదే కదా. ఇక్కడ కూడా ఎవరైనా పెడితే ఒక అసోసియేషన్ లాగా మనం కూడా కొంతమంది మెంబర్స్ అవేర్నెస్ కలిగించి అప్లికేషన్స్ పూర్తి చేసి ఇస్తే బాగుంటుంది అనుకున్నాను. కానీ నాకున్న వ్యాపకాల్లో నా ఇదిలో నేను దీని గురించి యాక్టివ్గా చేయలేకపోయాను. ఇప్పుడు ఎవరైనా ఇంకో ఐదారుగురు కనుక దీని గురించి యాక్టివ్గా ఉంటే అందరం కలిసి ఇక్కడ కూడా ఒక అసోసియేషన్ లాగా మనం పెట్టుకుని సీతామహాలక్ష్మి గారు అన్ని గైడ్ చేస్తారు కాబట్టి మనం కూడా మన అవయవాల్ని మనకు తెలిసిన మిత్రులకి అందరికీ అవేర్నెస్ కలగజేసి నేత్రాలు అవ్వచ్చు, అవయవదానం అవ్వచ్చు, బాడీ అవ్వచ్చు, ఏదైనా ఉపయోగమే కాబట్టి అలాంటివి చేసి ఆవిడ వచ్చిందంటే కొంత ప్రయోజనం కలిగించాలని మీ అందరినీ తీసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమాజంలోకి వెళ్ళాలి. ఇంకా చాలా ఇప్పటికీ పర్వాలేదు, కొద్దిగా ప్రారంభమైంది. దీన్ని విస్తృతంగా తీసుకెళ్ళి దీని ప్రయోజనాలు తెలియపరచడం జరగాల్సినటువంటి అవసరం ఉంది.
రక్తదానం, నేత్రదానం, అవయవదానం, శరీరదానం, వీటి ఆ నాలుగు వరకు వీటిల్లో రక్తదానం నా ఇష్టం, చేసేస్తా. ఎవరు ఏమి దీనికి చేయాలనుకుంటే చేసేస్తా, ఆపగలిగే పరిస్థితి ఎవరికి ఉండదు. నేత్రదానం ఇది నా చేతుల్లో లేదు, నేను ఇవ్వాలనుకుంటా, అది సాధ్య అసాధ్యాలు నేను చూసే కాదు. అట్లాగే తర్వాత అవయవదానం, ఇది కూడా కొంతవరకు కిడ్నీ ఇవ్వాలంటే నా ఇష్టం, నేను ఒక కిడ్నీ ఇవ్వచ్చు. రెండు కిడ్నీలు ఇవ్వాలంటే కుదరదు, అది తర్వాత. అందుకని చెప్పేసి ఇది రెండు ఇది ఈ రెండు విషయాలు మన ఆధీనంలో ఉంటాయి. అవయవ చేయాలనుకునే వాళ్ళు తదుపరి మన చేతుల్లో ఉండవు, అవి మన ఉన్న కుటుంబ సభ్యులు దాన్ని గైడ్ చేశారు. అందుకని చెప్పేసి రెండు విషయాలు స్వతంత్రంగా అవయవదానం, నేత్రదానం అన్ని చేయాలని ఉన్నప్పటికీ కూడా అట్లా రాసిచ్చినటువంటి వాళ్ళు కూడా ముందుగానే చాలా మంది చేయలేకపోయారు. ఇది వాస్తవం. కుటుంబ సభ్యులు ముందు అభ్యంతరం పెడతారు వాళ్ళు.
కాబట్టి దీన్ని ఒక రూపంలో పెట్టేసేసి అవయవదాన ఉద్యమానికి ముందుగా ఉంటాననేసి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you అండి.